హాయ్ సోను డిన్నర్ చేయడానికి కూర్చున్నావా నేను కట్ చేసి తెచ్చుకుంటున్నాడు లేక మా చిన్నబ్బాయి కట్ చేసిండు ఇట్లా మంచిగా కట్ చేసిండు స్లైస్లు వేడి వేడి వేయడం మంచిగా ఉన్నది वेट दिन दिनों प्यानो ना कि रायता अच्छा है मम्मी टेस्ट लांग मम्मी टेस्ट टेस्ट सुपर में सुपर बेन अच्छा बना है हमें नंद दूसरी सुपर कैसे हैं